మావోయిస్టులకు ఇప్పటి వరకు పెట్టని కోటలా ఉన్న కర్రెగుట్టలను అతిపెద్ద పర్యాటక ప్రాంతంగా మార్చాలని కేంద్రం భావిస్తోంది. దట్టమైన అడవి, సెలయేళ్లు, గుహలు, కొండలతో సహజ సుందరమైన ఈ ప్రాంతాన్ని మరింత అందంగా, పర్యాటకులకు అనుకూలంగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో ప్రత్యేక ప్రణాళిక రూపొందిస్తున్నట్లు తెలుస్తోంది. దేశంలోనే అతిపెద్ద సాయుధ బలగాల శిక్షణా కేంద్రంగా సైతం మార్చే యోచనతో ఉంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆధ్వర్యంలో ఆదివారం ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్లో మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల పోలీసు అధికారులతో సమావేశం జరిగింది. అందులో ఈ అంశాలపై చర్చ జరిగినట్లు తెలుస్తోంది. తెలంగాణ, ఛత్తీస్గఢ్ మధ్య కర్రెగుట్టలు విస్తరించి ఉన్నాయి. వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి నాటికి మావోయిస్టుల ఉనికి లేకుండా చేస్తామని చెబుతున్న కేంద్రం కర్రెగుట్టల్లో దాగిన మావోయిస్టు అగ్రనేతల ఆచూకీ కనిపెట్టడానికి ఇటీవల పదివేల మంది బలగాలతో ఇరవై ఒక్క రోజుల పాటు భారీ ఆపరేషన్ నిర్వహించింది. ఈ క్రమంలో జరిగిన ఎదురుకాల్పుల్లో ముప్పై మంది వరకు మావోయిస్టులు మరణించారు. మిగిలిన వారు ఇక్కడి నుంచి తప్పించుకున్నారని పోలీసులు భావిస్తున్నారు. దీన్ని ఇలానే వదిలేస్తే భవిష్యత్తులో మళ్లీ మావోయిస్టులు చొరబడే అవకాశం ఉందని భావిస్తున్న కేంద్రం పర్యాటక ప్రాంతంగా మార్చాలని ప్రణాళిక రచిస్తోంది. వేసవిలోనూ ఇక్కడ ఊటీ తరహాలో వాతావరణం ఉంటుందని, పర్యాటకానికి కావాల్సిన అన్ని హంగులు ఉన్నాయని, అందుకే దేశంలోనే అతిపెద్ద పర్యాటక ప్రాంతాల్లో ఒకటిగా చేయాలని యోచిస్తోంది. భారీ రహదారులు నిర్మించడం, పర్యాటకానికి అవసరమైన హోటళ్లు, ఇతర హంగులు కల్పించడానికి ప్రణాళిక రూపొందిస్తోంది. అలానే భవిష్యత్తులో మళ్లీ మావోయిస్టులు ఇటువైపు రాకుండా ప్రతి ఐదు కిలోమీటర్లకు ఒకటి చొప్పున భద్రతా బలగాల కోసం ఫార్వర్డ్ ఆపరేషన్ బేస్లు సైతం నిర్మించబోతున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడున్న ప్రత్యేకమైన భౌగోళిక పరిస్థితులను ఆసరాగా చేసుకుని సాయుధ బలగాల కోసం అతిపెద్ద శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని కేంద్రం భావిస్తున్నట్లు తెలుస్తోంది. దేశంలో మావోయిస్టుల ఏరివేతను పూర్తిగా కేంద్ర బలగాలు నిర్వహించనున్నాయి. స్థానిక పోలీసుల ప్రమేయం లేకుండా ఇక మీదట పూర్తిగా సీఆర్పీఎఫ్, బీఎస్ఎఫ్ వంటి బలగాలకే ఈ బాధ్యత అప్పగించాలని కేంద్రం నిర్ణయించింది. దాంతోపాటు పోలీసు స్టేషన్ల వారీగా మావోయిస్టుల కదలికలు గమనించేందుకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం వినియోగించాలని, ఇదంతా కేంద్రం పర్యవేక్షణలోనే జరగాలని నిర్ణయించారు.